ఈరోజు టీచర్స్ అందరూ కూడా ఎందుకు ఇంత ఆందోళన చెందుతా ఉన్నారు అనే దాని గురించి మీకు ఒక 4 పాయింట్స్ నేను వివరించడం కూడా జరుగుతూ ఉంది. అసలు జీవో నెంబర్ 117 ద్వారా మనము అంతకుముందు 4 టైప్స్ ఆఫ్ స్కూల్స్ ఉంటే అంగన్వాడీలతో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 6 టైప్స్ ఆఫ్ స్కూల్స్ తీసుకొచ్చినారు. అందులో ప్రధానంగా మనము ఒకటి ఫౌండేషన్ స్కూల్ అని ఒకటి, హై స్కూల్ ప్లస్ అని ఒకటి, ఈ రెండింటిని యాడ్ చేసి 6 రకాల స్కూల్స్ తీసుకొని వచ్చినాం. ఈయన ఏం చెప్పినారు, ఈ 117 జీవోని రద్దు చేసి ఈ 2 స్కూల్స్ ని కూడా రద్దు చేసి మరలా నేను పాత రోజుల్లో ఉన్నట్టుగానే 4 టైప్స్ స్కూల్స్ ని తీసుకొని వస్తానని చెప్పి ఈ కొత్త జీవో ద్వారా 9 రకాల స్కూల్స్ ని తీసుకొచ్చారు. అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థ, మోస్ట్ కన్ఫ్యూజన్ వ్యవస్థ. ఎక్కడ కూడా వీళ్ళకి ఒక శాస్త్రీయత అన్నది ఎక్కడ కూడా కనిపించట్లా. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన రీతిలో చేసినారు. సుమారుగా 111 వెబెక్స్ మీటింగ్లు పెట్టినారు. ప్రతి శుక్రవారం కూడా టీచర్ యూనియన్స్ తీసుకొని వచ్చి వారితో